హాయ్ అండి, welcome to N K J VLOGS. ఈరోజు మనం ఆలూ ఫ్రై ఎలా చేయాలో ఈజీగా చూద్దాం.
ఇక్కడ చూడండి, ఒకసారి నోట్ చేసుకోండి, నేను మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసిన రెసిపీ అండి. మనం ఒక ఒక సిక్స్ ఒక ఫైవ్ అట్లా ఆలు ఆలు అన్ని ఉడకపెట్టేసి పక్కన పెట్టేసుకున్నామండి. దాని తోలంతా తీసేసి పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ కడాయి తీసుకొని దాంట్లోకి కొంచెం శనగబాయలు, దాంట్లోకి కొంచెం ఆవాలు, దాంట్లోకి కొంచెము మినప్పాలు, దాంట్లోకి కొంచెం జీలకర్ర, దాంట్లోకి కొంచెం కరివేపాకు, అన్నీ శుభ్ కరివేపాకు శుభ్రం కడుక్కొని వేసుకోండి. సిమ్లో పెట్టి చేసుకోండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. చపాతీస్ కానీ రోటీస్ కానీ రైస్ కానీ సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా చాలా బాగుంటుంది. మీకు తెలుసులే అండి కర్రీ వచ్చిందని వస్తుందని, కానీ మేము కూడా మా స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నాము. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు వచ్చేసి మనం పేస్ట్ వేసాం కదా, దాంట్లోకి దాంట్లో ఏమంటే అండి, దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, దాంట్లోకి కొంచెం అల్లము అన్నీ వేసుకొని మిక్సీకి వేసుకున్న పేస్ట్ దాంట్లో వేసేసామండి. నెక్స్ట్ మనం ఆలు అంతా తోలు తీసేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదంతా పీల్ తీసాం కదండి, అదంతా తీసిందంతా దీంట్లోకి వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. చూసారా, బాగా వచ్చింది. సర్వింగ్ బౌల్ సర్వ్ చేసేసుకోండి. దాంట్లో కొంచెం కాంటే కొబ్బరి నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుందండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్కి.